అందరికీ నమస్కారం. JAAMI FRAMES YouTube ఛానల్కి సాదర స్వాగతం. ఈరోజు కథల శీర్షికలో ఒక కథ చెప్పుకుందాం. ఈ వీడియో పూర్తిగా చూడండి, చివరిలోనే దీని యొక్క ట్విస్ట్ ఉంటుంది. నచ్చితే లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, అది మా రిక్వెస్ట్. ఇక కథలోకి వెళ్తే, అదొక చిన్న పల్లెటూరు. ఆ పల్లెటూరులో సోముగాడు అనేటటువంటి ఒక అనాథ కుర్రాడు ఉంటాడు. ఊళ్ళో చిన్న చిన్న షాపుల దగ్గర వాడు పనులు చేసుకుంటూ ఎవరైనా ఏమైనా పెడితే తిని రాత్రిపూట ఆ షాపుల వద్దే పడుకొని మళ్ళీ తన దినచర్య ప్రారంభిస్తూ ఉంటాడు. అది మండు వేసవికాలం కాబట్టి గ్రీష్మం తన ప్రతాపాన్ని చూపిస్తుంది. అంటే పట్టుమని పది గంటలైనా కాలేదు, మార్తాండు ప్రజల మీద ప్రతీకారాన్ని తీర్చుకుంటున్నాడు అనమాట. అయితే పల్లెలు సాధారణంగా పల్లెల్లో అయితే ఎంత వేడున్నా చల్లగానే ఉంటుంది. కాకపోతే అక్కడ ప్రశాంత వాతావరణంలో ఆ కుర్రాడు రోజులాగే ఆ రోజు కూడా నిద్ర లేచాడు. లేచేటప్పటికి అంతకు ముందు రోజు వాడికి ఎవరు పని అప్పచెప్పలేదు. బాగా ఆకలిగా ఉందన్నమాట. ఆకలిగా ఉండడం మూలంగా మరి నాలుగైదు షాపుల దగ్గరికి తిరిగాడు ఏమన్నా పెట్టమని. ఎవరు ఏమి పెట్టలేదు. పెట్టకపోయేటప్పటికి అలాగే నీరసంగా ఒక అక్కడ పక్కనే ఒక మిఠాయి కొట్టు ఉంటే, అదే స్వీట్ షాప్ ఉంటే ఆ పక్కనే కూర్చున్నాడు అనమాట. సోముగాడు చక్కటి మంచి పిల్లాడు అనమాట. ఎవరైనా ఏదైనా పని చెప్తే చక్కగా నవ్వుతూ ఆ పని పూర్తి చేసేవాడు. వాళ్ళకి ఏమైనా సరుకులు ఉంటే బైకుల దగ్గరికి తీసుకెళ్ళి, అలాగే ఆటోల దగ్గరికి తీసుకెళ్ళి వాళ్ళకి ఆ సామాన్లన్నీ అందించేవాడు. అందరూ కూడా సోముగాడిని చాలా బాగా చూసేవారు అనమాట. ఎవరైనా ఏమైనా డబ్బులు ఇస్తే తీసుకునేవాడు, కానీ ఎవరిని కూడా డబ్బులు అడిగేవాడు కాదు. అంత మంచి పిల్లాడు. అతనికి ఆకలి వేస్తుంది. పైగా సూర్యుడి ప్రతాపం వల్ల చాలా పది గంటలకే అనుకున్నాం కదా, చాలా ఎండ తీవ్రంగా ఉంది. తీవ్రంగా ఉండడం వల్ల వాడికి ఏమైందంటే చాలా నీరసించిపోయి ఒక చోట కూర్చో, ఆ మిఠా అక్కడ మిఠాయి షాపు అంటే స్వీట్ షాప్ అన్నాం కదా, ఆ పక్కనే కూర్చొని ఉన్నాడు. ఉండేటప్పటికి వాటి వంకే చూస్తూ, ఆ మిఠాయి షాపులో ఉండేటటువంటి ఆ స్వీట్స్ వంకే చూస్తూ అలాగే ఉన్నాడనమాట. అలాగే ఉంటే ఆ స్వీట్ షాప్ యజమాని వీడిని పెట్ చూసి చూడలేదు చూడలేదు. అప్పుడు ఏం చేశాడంటే వాడు అప్పుడు జరిగింది మనం కొంచెం తర్వాత చెప్పుకుందాం. అప్పుడు ఆ సోముగాడిని ఒక చెట్టు కట్టేసి ఆ స్వీట్ షాప్ యజమాని కొట్టాడు. స్వీట్ షాప్ యజమాని ఎందుకు కొట్టాడు? ఆ స్వీట్లో ఇంకా చూ చూడటం వల్లే కొట్టేశాడా అనేది మనం ఇంకా చూడాలి. అయితే అక్కడ బాగా నీరసంగా ఉన్నటువంటి కుర్రాడిని చెట్టు మీద చెట్టు దగ్గర పెట్టి కొట్టడంలో నీరసించిపోయాడు. అక్కడ ఉన్న వాళ్ళందరూ అడిగారు, ఏమిటయ్యా అతను అలా ఆ కుర్రాడిని అలా కొట్టేసావు, అలా చేస్తున్నావు ఏంటంటే, లేదండి వీటి దొంగ నా క్యాష్ పెట్టిలో డబ్బులు దొంగిలించాడు, అలాగే నాలుగు మైసూర్పాకు ముక్కలు, గుప్పెడు కారపూస, నోటికి పట్టినంత బూందీ నోట్లో పోసుకుని పా తిని పారిపోతుంటే పట్టుకున్నాను అని అబద్ధం చెప్పాడనమాట. అతని మాటలు సోముగాడు కళ్ళు తెరిచాడు. స్వీట్ యజమాని తనపై నేరాలు ఆపాదిస్తున్నాడు, నిజానికి అక్కడ జరిగింది వేరు. రెండు రోజుల నుంచి సోముగాడికి పని ఎవరు చెప్పలేని కారణంగా ఆ స్వీట్ యజమాని, అయ్యా ఆకలిగా ఉంది, తినడానికి ఏమైనా పెట్టండి అని అడిగాడు. వాడు బయటికి తోసేసాడు అనమాట. అప్పుడు అక్కడ ఉన్నటువంటి ఒక అంత అక్కడ వచ్చిన చేరిన వాళ్ళు వాడిని తీసుకుని వెళ్ళి కొంచెం టిఫిన్ ఇప్పించి వాడికి చేశారనమాట. సఫారీలు చేశారు, మంచినీళ్ళు ఇచ్చి. అది అలా జరిగింది. ఇక ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేయండి, మాకు సపోర్ట్ ఇవ్వండి, ఎవరికైనా సహాయం చేయండి.